Virat News కి స్వాగతం. రాజేంద్రనగర్ లో రోడ్డు ప్రమాదం. అత్తాపూర్ పిల్లర్ నెంబర్ నూట ముప్పై వద్ద యువతిని ఢీకొట్టిన స్కూల్ బస్సు. తీవ్ర గాయాల పాలైన యువతి హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు. అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిన యువతి పరిస్థితి విషమం. వర్షం పడుతూ ఉండటంతో పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ వే నూట ముప్పై పిల్లర్ కింద వెయిటింగ్ చేస్తున్నటువంటి యువతి ఒక్కసారిగా యువతిని ఢీకొట్టిన స్కూల్ బస్సు. యువతి అత్తాపూర్కు చెందిన హారికగా గుర్తింపు. ఓ ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నటువంటి హారిక.